Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ ఉంది మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి vitara Breezza Z D I plus అండి variant. Top end model, fully loaded vehicle, top end model. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఎనభై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మరొకసారి చెప్తున్నాను, ఎనభై మూడు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. అది కూడా ఫ్రంట్ గ్లాస్ హెయిర్ క్రాక్ వల్ల చేంజ్ అయిందండి. ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. Hundred percent non accidental vehicle అండి. ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. హెయిర్ క్రాక్ వల్ల ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు. టైర్స్ వచ్చేసి మీకు ninety to hundred percent tyres ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ స్టెప్నీ టైర్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ నాటి ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు వెహికల్కి. స్టెప్నీ టైర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. ఈ చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తాను కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది
ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి. ఇది వెహికల్ది ఒకసారి చూడొచ్చు మీరు. టోటల్ యొక్క ఇంజన్ యొక్క పొజిషన్. ఇవి అప్రాన్స్ అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఒకసారి చూడొచ్చు మీరు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. ఒకసారి చూడొచ్చు మీరు. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఏమైతే లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది ఇంజన్. టోటల్ ఒరిజినల్గా అయితే వెహికల్ ఉందండి. ఇవి అప్రాన్, ఇది వచ్చి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఒకసారి చూడొచ్చు మీరు. కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. టైమింగ్ చైన్ వచ్చేసి కంపెనీ టైమింగ్ చైన్ ఉందండి. టైమింగ్ చైన్ అయితే ఇంతవరకు చేంజ్ కాలేదు వెహికల్ది. Company timing company timing chain అయితే ఇంతవరకు చేంజ్ కాలేదు వెహికల్. టోటల్ ఒరిజినల్ బండి అండి. ఏది కూడా మారలేదు, ఏ పీస్ కూడా మారలేదు వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ కూడా ఏ విధంగా ఉన్నది కూడా, బానెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు మీరు. టోటల్ ఒరిజినల్ బండి అండి. టోటల్ ఒరిజినల్ బండి. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్, సైడ్ లుక్ కూడా చూపిస్తాను వెహికల్. ఈ వెహికల్ యొక్క టోటల్ సైడ్ లుక్ చూడొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అండి. Hundred percent non accidental vehicle. ఒకసారి టైర్స్ చూసుకున్నట్లయితే ninety to hundred percent tyres condition అవుతుందండి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి మీకు జెడ్డీఐ ప్లస్. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు మీరు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి డోర్ దగ్గర. కనిపించే ఉన్నట్టు స్క్రాచెస్ అయితే ఉన్నాయి బండికి.
చూడొచ్చు మీరు. ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే ఎక్కడున్నా కూడా షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్. నాలుగు విండోస్, పవర్ విండోస్ అయితే ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది. Central locking system, company fitting system ప్రతిదీ అయితే వెహికల్కి వస్తుంది. ఇది keyless entry, push start button అయితే ఉన్నది. కీలెస్ ఎంట్రీ ఇది. టూ కీస్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఒకసారి చూడొచ్చు మీరు. రీడింగ్ వచ్చేసి ఎనభై రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది తిరిగిందని. నేను ఎనభై మూడు వేలు అయితే చెప్పినాను. ఎనభై రెండు వేల ఎనభై రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది తిరిగింది రీడింగు. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Hundred percent complete record అవుతుందండి వెహికల్ది. Vehicle steering control high end model కాబట్టి స్టీరింగ్ కంట్రోలర్స్, క్రూజ్ కంట్రోల్ అవి కూడా వస్తాయి. ఒకసారి చూడొచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోలర్స్, క్రూజ్ కంట్రోల్ ఇవి కూడా ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి వస్తుంది. కంపెనీ ఫిటెడ్ టచ్ స్క్రీన్ అయితే వస్తుంది వెహికల్కి. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది. దీని గేర్ సిస్టమ్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే వస్తాయండి. ఆటోమేటిక్ ఏసీ ఉంటుంది. మాన్యువల్ గేర్స్ కూడా వస్తాయి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఇంజన్ కానీ, ఎక్స్టీరియర్, ఇంటీరియర్ కానీ, ఎక్స్టీరియర్ కూడా చాలా బాగుంది వెహికల్కి. సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి పని అయితే పని అయితే లేదండి వెహికల్స్లో. అసలు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. సీలింగ్ కూడా చూడొచ్చు. సీలింగ్ ఎటువంటి మార్కులు ఎటువంటి అయితే లేవు. మొత్తం నీట్గా అయితే ఉంది వెహికల్. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ నుంచి వెహికల్ యొక్క టోటల్ లుక్ కూడా చూడొచ్చు మీరు, ఏ విధంగా ఉందనేది కూడా. డిక్కీ స్పేస్ అయితే చాలా పెద్దగా వస్తుంది వెహికల్. ఒకసారి చూడొచ్చు. డిక్కీ స్పేస్ అయితే చాలా నీట్గా అయితే ఉంటుంది వెహికల్కి. సో చూడొచ్చు, స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చు మీరు. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఒకసారి చూడొచ్చు మీరు. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. Hundred percent non accidental, hundred percent original బండి. చూడొచ్చు, బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. బ్యాక్ సైడ్ నుంచి కూడా ఇంటీరియర్ చూడొచ్చు మీరు.
కనిపించు కనబడే చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి వీటి మీద.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, పద్దెనిమిది registration, మారుతి సుజుకి vitara Breezza Z D I plus vehicle చాలా అంటే చాలా బాగుంది. ఎనభై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదండి. Hundred percent non accidental vehicle. Engine చూసుకుంటే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. మీకు ఇంజన్ మొత్తం చూపించినాను, మీకు ఆల్రెడీ వీడియో కూడా చూపించినాను. ఇంజన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు ఇంజన్లో. టైమింగ్ చైన్ వచ్చేసి కంపెనీ టైమింగ్ చైన్ ఉంది, ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. Timing chain company timing chain ఉంది. టైర్స్ వచ్చేసి మీకు ninety to hundred percent tyres ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ స్టెప్నీ టైర్ అయితే ఉంది వెహికల్కి. వెహికల్ ఒరిజినల్ కండిషన్లో అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది వెహికల్కి. స్టీరింగ్ ఇది టచ్ స్క్రీన్ అయితే వస్తుంది వెహికల్. హై ఎండ్ మోడల్ కాబట్టి టచ్ స్క్రీన్ అయితే వస్తుంది వెహికల్కి. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది వెహికల్కి. టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. స్మార్ట్ సెన్సార్ కీస్ అయితే టూ అవైలబుల్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఈ వెహికల్ ఢిల్లీలో అయితే ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. నేను టూ త్రీ డేస్లో రిటర్న్ అయితే వస్తాను. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ కావాలంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.